నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు, లలితాదేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
సో సెప్టెంబర్ మాసం మిథున రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది?
అంటే వీళ్ళ లగ్నాధిపతి అయినటువంటి బుధుడు 16వ తేదీ నుంచి 4లో ఎగ్జాల్ట్ అవుతున్నాడు. అంటే వీళ్ళకి 16వ తేదీ నుంచి ఒక 25 రోజుల పాటు కంప్లీట్గా వీళ్ళు ఏదైతే ఎడ్యుకేషన్ పరంగా అనుకోండి, లేకపోతే ఏదైనా మీడియేటింగ్ ద్వారా ధనయోగం అనుకోండి, భూముల వల్ల, గృహం వల్ల, లేకపోతే కన్స్ట్రక్షను, బిజినెస్ రిలేటెడ్ ఏదైనా పెట్టుకోవడానికి వీటికి చాలా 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 బాగుంది చెప్పాలంటే. అయితే ఇక్కడ మనకి ధనాధిపతి గ్రహణం పడుతుంది కాబట్టి పర్టికులర్గా 7వ తేదీ నుంచి మనీ మ్యాటర్స్ విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి, కుటుంబ సభ్యుల విషయంలో కూడా. ఎందుకంటే ఇక్కడ చంద్రుడు మనస్కారకుడు, కుటుంబకారకుడు అవుతున్నాడు. ఈయన ఎప్పుడైతే 9వ స్థానంలో గ్రహణంలో ఉంటాడో ఇది పర్టికులర్గా కేర్ తీసుకోవాల్సినటువంటి అంశము. సో ఇది జాగ్రత్తగా ఉండాలి. ఒక్క విషయంలో మాత్రం కొంత జాగ్రత్త పడాలి. 21వ తేదీ నుంచి ఏదైనా మీడియేటింగ్గా ఉండే విషయం, లేకపోతే ఒక మాట అన్నప్పుడు అవతల వాళ్ళు దాన్ని ఇంకో రకంగా తీసుకోవడం. ఇక్కడ ఒక రకంగా చెప్పాలంటే రవి కేతువు వీళ్ళు ఉన్నందుకు 16, 17వ తేదీ వరకు సంథింగ్, అంటే 17వ తేదీ నుంచి అక్కడికి వెళ్తున్నాడు రవి. సో 17వ తేదీ నుంచి దాని ప్రభావం ఉంటుంది ఖచ్చితంగా, అందులో ఎటువంటి డౌట్ లేదు. కాకపోతే ఏంటంటే ఇక్కడ మూడో స్థానంలో ఉండే గ్రహాలు పాపగ్రహాలు, అక్కడే గ్రహణం పట్టడం. ఎందుకంటే రవి, చంద్ర, కేతువు వీళ్ళందరూ కూడా ఆ గ్రహ ప్రభావం ఉంటుంది ఎంతైనా కూడా, ఎంత కాదనుకున్నా కూడా. కాబట్టి ఏంటంటే ఇది కొంచెం పరాక్రమాన్ని, పౌరుషాన్ని ఇట్లా ఇస్తూ ఉంటుంది. సో అదొకటి. అండ్ మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించుకున్నట్లయితే వీళ్ళకి తల్లి నుంచి రావాల్సినవి ఏమైనా, లేకపోతే భూ సంబంధించినవి ఏమైనా రావడం ఇటువంటి బలంగా చూపిస్తున్నాయి. 16, 17 తేదీల నుంచి కుజుడు కూడా మారతాడు 5వ స్థానంలోకి. 4లో ఉన్న కుజుడు ఎప్పుడైతే మారుతాడో గతంలో ఎప్పటి నుంచో ఉన్న చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్ కానివ్వండి, వీటన్నిటికీ కొంత రిలీఫ్ అనేటువంటిది లభిస్తుంది. కాకపోతే పంచమంలో కుజుడు ఉన్నందుకు ప్రేమ వ్యవహారాలు, కాస్త ఫ్రెండ్స్తో తెలియని కొన్ని కొన్ని ఘర్షణలు, ఒక్కొక్కసారి చూడండి, ఇదేంటంటే కుజుడు వీళ్ళకి పూర్వజన్మ కర్మకారకుడు కాబట్టి 5వ స్థానం అనేటువంటిది ఆలోచన, ప్రేమ వ్యవహారము, లేకపోతే సంతానము, ఈ యొక్క స్థానంగా చెప్తూ ఉంటారు. కాబట్టి ఈ సంతానం విషయంలోని, ఆలోచన విషయంలోని, షేర్ మార్కెటింగ్ రిలేటెడ్ సంబంధించినటువంటి అంశాల్లోని చాలా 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 జాగ్రత్త వహించాలి, ఇది గుర్తుపెట్టుకోండి. ఇక సప్తమ స్థానాధిపతి ఎవరైతే గురువు వీరికి ప్రత్యేకంగా ఇప్పుడున్న స్థితి ఏంటంటే లగ్నంలో సంచరిస్తున్నాడు మిథునం వారికి. సో ఎప్పుడైతే లగ్నంలో గురువు సంచరిస్తుంటాడో ఇది ఇచ్చే రిజల్ట్ ఏంటి పర్టికులర్గా అని చెప్పి చూసుకున్నట్లయితే ఇది కొంచెం జీవిత భాగస్వామి వీళ్ళ నుంచి కొంతవరకు బాధక స్థానాన్ని ప్రసాదిస్తూ ఉంటుంది. కాకపోతే ఈ దశమాధిపతి కూడా అయ్యాడు కాబట్టి ఉద్యోగ అవకాశాలు కూడా వస్తాయి. అందులో ముఖ్యంగా కన్సల్టెన్సీ అనుకోండి, బ్యాంకింగ్ రిలేటెడ్, టీచింగ్ రిలేటెడ్ ఇట్లాంటి ఉద్యోగ అవకాశాలు రావడము, ఉద్యోగంలో కొంత మార్పు. ఎందుకంటే ఇక్కడ దశమాధిపతి ఎంత లగ్నంలో ఉన్నప్పటికీ, సప్తమ దశమాధిపతి ఉభయ కేంద్రాధిపతి ఉన్నప్పటికీ ఈ దశమంలో ఉండే శని వక్రించాడు ఇక్కడ. సో వక్రించడం వల్ల ఏంటంటే ఉన్న ప్రదేశం మారడం జాబ్ కోసము, లేకపోతే నైట్ డ్యూటీస్ ఎక్కువగా చేస్తూ ఉంటారు. అలాగా ఏదైనా విదేశీ కంపెనీలతో టైఅప్ అయి కొన్ని జాబ్స్ తీసుకోవడం, వీళ్ళు సొంతంగా చేసుకోవడము, ఇట్లాగా వర్క్ ఇంత చేసి పెట్టి ఇంత మనీ తీసుకోవడం, ఇట్లాంటివి ఎక్కువగా వీళ్ళకి చూపిస్తున్నాయి చెప్పాలంటే. ఎస్ ఎగ్జాక్ట్లీ, సర్వీసెస్ ఓరియంటెడ్ రిలేటెడ్లో చూపిస్తుంది. అయితే ఇక్కడ ఏంటంటే ఎక్కువ లాభాలు వస్తాయి అనే పాయింట్ ఆఫ్ వ్యూలో షేర్ మార్కెట్లో మనీ ఎక్కువ పెట్టడం లాంటివి చేయకూడదు. ఎందుకంటే ఇక్కడ 6, 11 అధిపతి అయిన కుజుడు పంచమ స్థానంలో ఉన్నాడు. కొత్తగా ఎవరైనా పరిచయాలు ఏర్పడినప్పుడు కొంతమంది చూడండి ట్విట్టర్స్లోని, యాహూ ఇట్లా ఫేస్బుక్లో పరిచయాలు అవుతుంటాయి. అలా కొత్తగా పరిచయమైన ఫ్రెండ్స్ లేనట్లయితే వీళ్ళకి ఎవరో పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి పరిచయమైనట్టుగా అవి కూడా ఇబ్బంది వస్తుంది. వాళ్ళు పోలీసులు ఉండరు, ఇన్స్పెక్టర్ కదా ఏం కాదు, కొంతమంది ఇరుక్కునే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి.
సో స్కామ్లో అయితే ఇరుక్కునే అవకాశాలు ఉందంటారు.
ఎందుకంటే ఇక్కడ మెయిన్గా బట్ ఏంటంటే బుధుడు ఎప్పుడైతే మీకు 16వ తేదీ నుంచి 4వ స్థానంలో ఉంటాడో వీళ్ళు ల్యాండ్, గృహము, ఏదైనా ఒక ఆఫీస్ పెట్టుకోవడానికి, ఒక బిజినెస్ రిలేటెడ్ డెవలప్ చేసుకోవడానికి మాత్రం ఖచ్చితంగా బాగుంది, అందులో ఎటువంటి సందేహం లేదు.
సో రిస్క్ అయినా పర్వాలేదు, అప్పు చేసైనా వ్యాపారం స్టార్ట్ చేద్దాం అనుకుంటూ ఉంటారు కదా, వాళ్ళకి ఎలా ఉంటుంది అంటారు? తీసుకోవచ్చా డిసిషన్?
ఒకటండి, ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా వీళ్ళకి కలిసి వచ్చే సమయం నడిచేటప్పుడు ఎంత అప్పు చేసినా కలిసి వస్తుందండి. కలిసి వచ్చే సమయం లేనప్పుడు సొంత డబ్బులు కూడా పోతాయి. ఇది మరి దీన్ని ఎలా చూస్తాము వ్యాపారంలో అంటే, అప్పు చేసిన మీరు ఇందాక డైలాగ్ వాడారు, ఎంత రిస్క్ అయినా పర్లేదు పెట్టచ్చా అంటే ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, వ్యాపారాన్ని ఇచ్చే కారకుడు, వ్యాపారంలో మనకు ఉండేదంటే లాభం. లాభం లేకపోతే అది వ్యాపారం వేస్ట్. అది లాభం లేకపోతే కొంతమంది ఏం చేస్తారు, కంపెనీ ఎస్టాబ్లిష్ అవ్వడానికి చేస్తారు కొన్ని బిజినెస్లు. ప్రతిసారి రూపాయి రావాలని కదా, కంపెనీ తెలియాలి జనాలకి, అదైనా ఇదైనా రావాలి. దేనికోసం మనం వ్యాపారం చేస్తున్నామని ఒక క్లారిటీ ఉండాలి, ఆ వ్యాపారంలో అనుభవం ఉండాలి, ఆ వ్యాపారానికి డిమాండ్ ఉందా, డిమాండ్ క్రియేట్ చేస్తున్నామా. ఇక్కడ ఏంటంటే రెండండి, ఎప్పుడు కూడా వ్యాపారంలో ఉన్నటువంటి లక్షణాలు ఏంటంటే, ఒకటి డిమాండ్ క్రియేట్ చేయడము, రెండవది డిమాండ్ ఉన్నదని నమ్మడం. ఇప్పుడు 2-3 నెలల్లో స్కూల్ స్టార్ట్ అవుతున్నాయంటే ఎవడైనా బ్యాగులు కొనుక్కుంటాడు. కరోనా వచ్చినప్పుడు ఎవడమైనా ఆ శానిటైజర్లు మాస్కులు అమ్ముడుపోయాయి. ఇప్పుడు అమ్మాలంటే డిమాండ్ ఉన్నప్పుడు అమ్మడం వేరు, డిమాండ్ క్రియేట్ చేయడం వేరు. ఇప్పుడు డిమాండ్ క్రియేట్ చేయడం అంటే అట్లాగా ఏ ఢిల్లీ లాంటి ప్రాంతంలోనూ అరే బాబు ఇక్కడంత పొల్యూషన్ పెరిగిపోయింది, ఇది ఒకటి పెట్టుకుంటే మీకు ఇబ్బంది ఉండదు అంటే అదొక క్రియేట్ చేయడం ఉంది. అట్లా మీ అసలు మీ చార్ట్లో డిమాండ్ క్రియేట్ చేయాల్సిన సందర్భం ఉందా, డిమాండ్ ఉన్నదా నమ్మేస్తారా మీరు అనేది కూడా ఉంటుంది. ఏ ప్రోడక్ట్ అమ్ముతారు అనేటువంటిది ఉంటుంది, ఏ ప్రోడక్ట్ ద్వారా మీకు డబ్బులు వస్తే బాగుంటుందని ఉంటుంది. ఇక్కడ ఏంటంటే చాలామంది అంటుంటారు, ఏమంటే నేను ఏ బిజినెస్ చేయాలి, ఇవి నాకెందుకో బిజినెస్లో డబ్బులు రావట్లేదు అంటుంటారు. నేనేమంటానంటే మీకు అసలు ఆ బిజినెస్లో ధనయోగమే లేదు, ఆ బిజినెస్లో మీకు నష్టయోగం ఉన్నప్పుడు మీరు ఏం లాభం చేసి? ఇక్కడ ఏంటంటే జ్యోతిష్శాస్త్రం ఎప్పుడు కూడా నువ్వు దేన్ని జోలికి వెళ్తే నువ్వు బాగుపడతావు, నువ్వు ఎలా ఉంటే నువ్వు బాగుపడతావు, ఏ రూట్లోకి వెళ్తే నువ్వు పాడైపోతావు చెప్పేదే జ్యోతిష్శాస్త్రం. వెళ్ళి మీకు ఫుడ్లో బాగాలేదు, ఇందాక కూడా ఒక జాతకం మాట్లాడా, ఫుడ్లో రోజుకు ఒక 10,000 నడుస్తే రూపాయి కనబడుతుంది, 5,000 నడుస్తుంది హోటల్. ఇంకా నీకు 2 లక్షలు ఖర్చు అండి, 2 లక్షల చిల్లర ఖర్చు, 5,000 నడుస్తే ఏముందండి అక్కడ 1.5 లక్షలు వస్తుంది. ఆ 1.5 లక్ష పైన అన్నీ జేబు నుంచి పెడుతున్నాడు ఆయన, ఎందుకంటే మూన్ పాడైపోయాడు. ఆయన ఏం చేయాలి, మెడికల్ రిలేటెడ్ మిషనరీస్ ఏమైనా సేల్ చేస్తే మళ్ళీ అద్భుతంగా ధనం వస్తుంది. ఇక్కడ ఏంటంటే వీళ్ళకి ఏ యోగం ఉందో చూసుకొని చేయాలండి అది. కాకపోతే 4వ స్థానంలో బుధుడు ఉన్నందుకు మిథునం వారికి ఎస్టాబ్లిష్మెంట్కి బాగుంది, బట్ మీకు ఏది బాగుందో తెలుసుకోగలగాలి అది.
సో స్థిరత్వం లేదు, ఎక్కడికక్కడ పెండింగ్ పడుతున్న పనులు అనుకున్న వాళ్ళకి లలితా సహస్రనామంలో ఎలాంటి మంత్రాలు జపించుకుంటే బాగుంటుంది అంటారు?
ఒకటేనండి, ఇక్కడ ఏంటంటే పెండింగ్ అయిపోతున్నాయి, పెండింగ్ పడుతున్నాయి, వర్క్స్ అన్న ఆగిపోతున్నాయి అన్నప్పుడు మాత్రం ఓం కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వరాయ నమః.
సో ఓవరాల్గా మిథున రాశి వారి పరిస్థితి ఈ మాసం ఏ విధంగా ఉండబోతుంది అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే నమః.